జిల్లాలోని శాలిహుండం ఆధ్యాత్మిక శోభతో పరిడవిల్లింది. శాలిహుండం శ్వేతగిరిపై వెలసిన కాళీయ మర్దన వేణుగోపాలస్వామి జాతర అత్యంత ఘనంగా జరిగింది. భీష్మ ఏకాదశి పర్వదినాన నిర్వహించే ఈ జాతరకు ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు పొరుగున ఉన్న ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల నుంచి కూడా పెద్ద ఎత్తున భక్తులు హాజరయ్యారు. పవిత్ర వంశధార నదిలో స్వామివారి చక్రతీర్థ స్నానం కన్నుల పండుగ సాగింది. ప్రఖ్యాత బౌద్ధారామంగా, చారిత్రక ప్రాంతంగా విరాజిల్లుతున్న శ్రీకాకుళం జిల్లా గారమండలంలోని శాలిహుండం ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. శ్వేతగిరిపై వెలసిన కాళీయ మర్దన వేణుగోపాలస్వామివారి జాతర మహోత్సవం సందర్భంగా శాలిహుండం భక్తజన సందోహంగా మారిపోయింది. ప్రతి ఏటా భీష్మ ఏకాదశి పర్వదినం రోజున జరిగే యాత్రకు ఈ ఏడాది భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. ఉత్తరాంధ్ర జిల్లాలతో పాటు పొరుగున ఉన్న ఒడిశా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల నుంచి సైతం స్వామివారి దర్శనానికి భక్తులు తరలివచ్చారు. సోమవారం సాయంత్రం తిరువీధితో స్వామివారి జాతర మహోత్సవం ప్రారంభమైంది. అర్ధరాత్రి 12 గంటలకు కాళీయమర్దన వేణుగోపాలస్వామికి పంచామృత అభిషేకం చేశారు అర్చకులు. అనంతరం భక్తులను దర్శనాలకు అనుమతినిచ్చారు. మంగళవారం ఉదయం 7 గంటలకు స్వామివారి ఉత్సవమూర్తులకు చక్రస్నానం పవిత్ర వంశధార నదిలో కన్నుల పండుగ సాగింది. ఆ సమయంలో వంశధార నదిలో దిగువన వేలాది మంది భక్తులు పవిత్ర స్నానాలు ఆచరించారు. జాతర సందర్భంగా భక్తుల కోలాహలంతో శ్వేతగిరిపై అర్ధరాత్రి వరకు సందడి వాతావరణం నెలకొంది. శాలిహుండం పరవళ్లు తొక్కే వంశధారా నది దక్షిణ ఒడ్డున బోరవానిపేట గ్రామానికి ఆనుకొని కళింగపట్నానికి 5 కిలోమీటర్లు, శ్రీకాకుళం టౌన్కి 18 కిలోమీటర్ల దూరంలో ఉంది. నిజానికి ఈ కొండను శాలివాటిక అని పిలుస్తారు. ఈ కొండపై ఉన్న పురాతన వేణుగోపాలస్వామి ఆలయం శాలివాహన కాలంలో నిర్మించబడిందని చరిత్ర చెబుతోంది. దీనినే కాళీయ మర్దన వేణుగోపాలుని యాత్ర, శాలిహుండం జాతర లేదా కొండమీద జాతర అని పలు పేర్లతో పిలుస్తారు. భీష్మ ఏకాదశి జాతరను శాలిహుండం గ్రామస్తులు తమ ఊరి ఉత్సవంగా భావించి కుటుంబ సభ్యులతో పాటు బంధుమిత్రులతో ఆనందంగా జరుపుకుంటారు. ఇక్కడ స్వయంభూగా వెలిసిన కాళీయ మర్దన వేణుగోపాలస్వామివారు 5వ శతాబ్దానికి చెందినవారుగా భక్తులు భావిస్తారు. ఈ వేణుగోపాలునికి సంతాన వేణుగోపాలస్వామి అని కూడా పిలుస్తారు. ప్రధానంగా సంతానం లేనివారు ఈ స్వామిని దర్శించి పూజలు చేస్తే ఫలితం ఉంటుందని చాలా ఏళ్లుగా ఇక్కడికి వచ్చే భక్తుల విశ్వాసం.